Hello friends, hi, నమస్తే, good morning, welcome to my channel North lo south Ammay vlog. So ఈరోజు మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, గుజరాత్ Ahmedabad నుంచి Srikakulam మా ఊరు వరకు మా జర్నీ అయితే వ్లాగ్లో మీతో షేర్ చేసేసుకుంటాను. బుజ్జిబాబు కూడా ఏడుస్తున్నాడు. 1 year తర్వాత వెళ్తున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం ఇద్దరం వచ్చాము, ఇప్పుడు ముగ్గురుగా వెళ్తున్నాము బాబుని తీసుకొని. 1 year అయింది కాబట్టి. సో వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ చేస్తాను చూడండి. బ్యాగులు ఇవంతా సెట్ చేసేసాం అనమాట. మొత్తం మ్యాక్సిమం పోస్టింగ్ అయిపోయింది, పోస్టింగ్ కూడా అయిపోయిందని చెప్పాను కాబట్టి బ్యాగ్ మొత్తం ఖాళీ చేసామన్నమాట. అంటే బ్యాగులు కొన్ని కొన్ని ఇదిగోండి ఇలాగా, అది మ్యాటర్. వెళ్ళిపోతున్నాము ఫైనల్గా. ఈ క్వార్టర్కి మళ్ళీ ఎప్పుడు వస్తాము? కన్నమ్మలు వెళ్ళిపోతున్నాము. బుజ్జిబాబుల్ని ఇక్కడే ఉంచుతాను. ఎప్పుడు వస్తామో ఏంటో మరి చూడాలి. ఒక్కొక్కటి తీసుకెళ్ళొచ్చు కదా, ఎందుకండి? ఒక్కొక్కటి తీసుకెళ్ళండి, పర్లేదు. ఏంటి అది అంత బరువు ఉంటుంది? ఒకటి రెండు, ఇదొకటి మూడు, ఇదొకటి నాలుగు, అదొకటి ఐదు బ్యాగులు అనమాట ఇవన్నీ. ఇదిగోండి ఫైనల్గా అమ్మ వచ్చేసి వెళ్ళే ముందు పెట్టేసే కదా, వెళ్ళే ముందు నీళ్ళు పెడుతుంది అనమాట ఎదురుగా. ఇదిగోండి ఇంకా వెళ్ళిపోవడం. ఇంకా బ్యాగులన్నీ మా ఆయన కింద పెట్టేశారు. అదిగోండి చిన్న బిందెతో పెడతారు యాక్చువల్గా. బాయ్ బాయ్, నై దిగ్ రహే ఆప్ తో. ఇంకైతే వెళ్ళిపోతూ ఉన్నాము.
సో ఇంకా క్యాంప్ నుంచి అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. ఇదిగోండి క్యాబ్ ఫెసిలిటీ మాత్రం బాగుండేది, కాల్ చేయంగానే వచ్చేసేది cab. So thank you for visiting. ఇది వాటర్ పార్క్ వే నుంచి అనమాట. So final journey to Ahmedabad, Gujarat స్టేట్కి మళ్ళీ ఎన్ని ఇయర్స్ తర్వాత వస్తాము. సో ఇదిగోండి ఆ గ్లాస్ నుంచి కొంచెం ఎండ వస్తుంటేను అక్కడ స్వెటర్ పెట్టాము. ఆ గ్లాస్ ఎండకు కూడాను ఈ వీడైతే ఎంత చిరాకు చేశాడో ఆ రోజు.
స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. చదవండి మా ఆయన అయితే ఏటీఎంలో ఇంకా అంత పెద్ద క్యూ ఉంది మమ్మీ, ఏటీఎంలో క్యూ ఉంది. వాళ్ళు మాకోసం వెయిట్ చేస్తున్నారు. కూలీలు చెప్పాము. లగేజ్ అసలు ఇంతంత లేదు, చాలా ఎక్కువ లగేజ్. 1 2 3 4 5 6 7 7 బ్యాగ్స్ ఉన్నాయి. డబ్బులు ఇస్తానంటున్నారు, మళ్ళీ నేను తీసుకొస్తాను అంటున్నారు. మీరు ఆల్రెడీ ఒక బ్యాగ్ వేసుకున్నారు కదా, వాళ్ళు ఎన్ని బ్యాగులైనా ఎత్తి తీసుకుంటారు.
సో చూస్తున్నారు కదా, వాళ్ళకి చెప్పి కూడాను ఇక్కడ ఇన్ని బ్యాగులు మోసుకొని వెళ్తున్నారు చూడండి. ఇదే మరి మా ఆయన మొహమాటం ఇదంతా. ఆ టైంలో నాకు ఎంత కోపం వచ్చిందో, నేను మోయట్లేదు బట్ ఆయన మోస్తున్నా సరే, అమ్మ తీసుకెళ్తున్నా సరే, ఎందుకు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం పోయింది, ఇంకెందుకు ఇతను మొహమాటం వాళ్ళని అనమాట. మీరు ఆయన బేరం ఆడుతూ ఉంటేనే వాళ్ళు అలానే చెప్తారు కదా, ఈయన 500 ఇస్తానని చెప్పి 500 ఇస్తాను నేను బ్యాగ్ ఒకటి తీసుకొస్తానంటే వాళ్ళు తెలివిగా కొన్ని బ్యాగులు ఎక్కించేసుకొని 2 బ్యాగులు వదిలేసి వెళ్ళిపోయారు. ఇదిగోండి బాబుని ఆ బ్యాగ్ని మా ఆయన పట్టుకుంటే అమ్మ వచ్చేసి ఒక బ్యాగ్ పట్టుకొని వాటర్ బాటిల్ పట్టుకొని దిగుతూ ఉంటే చాలా దూరం అనమాట. ఈ స్టెప్స్ ఎక్కి దిగి అసలు ఆ టైంలో చాలా కోపం వచ్చింది నాకు. అంతే, మా ఆయన కొన్నిసార్లు అలా చేస్తుంటారు మొహమాటానికి అలా చేసి. సో మొత్తానికి ఫైనల్గా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇదిగోండి ఎక్కేసి బ్యాగ్స్ అవి సర్దుకుంటాం. ఈ పెద్ద ట్రాలీ అసలు తీసుకువెళ్తే ట్రైన్లో చాలా కష్టం. కార్ అదంతా పర్లేదు కానీ ట్రైన్ కింద సీట్ కింద రాలేదు. మొత్తానికి అలా అడ్జస్ట్ చేశారనమాట. ఇదిగోండి మొత్తానికి 7కి 10 to 7కి అనమాట train. So exact right time అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి రైట్ టైంకి ఎక్కేసి ఇంకా నైట్ ఇంటి దగ్గర నుంచి ఏం ఫుడ్ ఏం తెచ్చుకోలేదు, బయటనే ఇంకా చపాతీ ఏదో కర్రీ ప్యాక్ చేపిచ్చేసారు. అది తినేసి ఇంకెదిగోండి మంచిగా డే అంతా ప్యాకింగ్ అది ఇది హడావిడిగా ఉండేది కదా. సో మొత్తానికి పడుకున్నాం. సో చూడండి ట్రైన్ అంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందో అసలు. అలా అదేంటి ఏసీ బస్సులు ఉంటాయి కదా, మనం పర్సనల్గా కర్టన్స్తో బుక్ చేసుకుంటా అంత ఉంటే కూడా కొంచెం ఇంకా కొంచెం స్పేషియస్గా బాగుంది అనమాట. పెద్ద పెద్ద సీట్స్.
ఇంట్లో ఏసీ వేసుకొని పడుకున్నంత హాయిగా ఉంది అసలు. అంతేనా మమ్మీ? ఇక్కడ మా బుజ్జోడు ఉన్నాడు, మా బుజ్జి బాబులు ఉన్నాడు ఇక్కడ. చూడండి, ఇది 2 టైర్లు 4 సీట్ అనమాట. ఇది ఒక సీటు, ఇది ఒక సీటు, క్రింద 2 సీట్స్. మొత్తం ఈ క్యాబిన్ మొత్తం అదే. మంచి కట్టలు వేస్తాము, చక్కగా కూర్చున్నాము అదనమాట. ఇది ఈ సీట్ యాక్చువల్గా వేరే వాళ్ళది, బట్ అది ఖాళీగా అవుతుంది కాబట్టి ఇంకా నో డిస్టర్బెన్స్. చూడండి మంచిగా ఇంట్లో పడుకున్నా. వైట్ బెడ్షీట్స్ ఇచ్చారు కప్పుకోవడానికి, కానీ మా అమ్మకి అవి నచ్చవు, అందుకని మేము ఇంటి దగ్గర నుంచి బెడ్షీట్స్ తెచ్చేసుకున్నాము. ఇది బ్యాగ్స్ కానీ నీట్గా ఉంటుంది. ఇదిగోండి.
సో ఇంకా నైట్ అయితే అలా గడిచిపోయింది, ఏం లేదు తినేసి అలా పడుకుని పోయాం తొందరగా.
పడుకోమా నాన్న, పడుకోమా నాన్న.
సో బాబు మధ్య మధ్యలో ఫీడింగ్ ఇస్తే ఇదిగోండి మార్నింగ్ లేచేసరికి మంచిగా సూర్యోదయం, మంచి ఆ బ్రిడ్జ్ అది కనిపించింది, వ్యూ చాలా బాగా అనిపించింది. కర్టన్ వేయడం వల్ల కర్టన్ తీస్తే ఎక్కువ వెలుతురు వచ్చేయడం, అదే ఎక్కువగా తీయలేదు ఎండగట్ట రావటం. ఇప్పుడైతే వేరు, అప్పుడు జర్నీ వేరు, ఫస్ట్ జర్నీ కదా బాబుతో. సో ఇదిగోండి సో ట్రైన్లో టైం పాస్కి వస్తుంటాయి కదా, అదేంటి జుమ్కీలు, నెక్ సెట్స్ అవేవో తీసుకొస్తే చూసాము.
బాగుంటాయి ట్రైన్లో టైం పాస్కి జుమ్కీలు
అంటే ఎదురుగా కూర్చున్న వాళ్ళు చూస్తూనే మేము కూడా అక్కడ అలా కూర్చొని చూసామన్నమాట. అలానే వాళ్ళు చూస్తున్నారు కదా అని చెప్పి ఏం తీసుకోలేదు. బట్ అలా చూసాం, టైం పాస్ చేసాము కొద్దిసేపు.
దేవుడు దేవుడు దేవుడే.
అసలు జర్నీ అసలు తెలియలేదు, బాబు ఉన్నాడు కదా, సో అందుకని వాడు లేకుంటే ఇంకా బోర్ అనిపించేది.
దేవుడు భజన భజన భజన.
సో మధ్యాహ్నం వచ్చేసి ఒక దగ్గరలో ఉన్న స్టేషన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకున్నాము.
ఇందాక ఆవిడ ఏటన్నది అనుకున్నా.
సో మధ్యాహ్నం ఫుడ్ తిన్నాము. మార్నింగ్ అయితే ఫ్రూట్స్ అవి తినేసాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదన్నమాట. సో ఇలా తినేసి కొద్దిసేపు మళ్ళీ రిలాక్స్ అయ్యి ఏం లేదు, టైం పాస్ అయితే బాబే. ఇంకా అలా ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీను ఎవరి కర్టన్స్ వాళ్ళు వేసేసుకొని చక్కగా హాయిగా పడుకున్నాం. బట్ డిస్టర్బెన్స్ లేదు, డే టైం అయినా నైట్ టైం అయినా ఒకేలా అనిపించింది అనమాట. లైక్ మనం మన స్పేస్లోకి వచ్చి ఎవరు వచ్చి కూర్చునేది అలా లేదనమాట. ఎవరు మన కర్టన్స్ మనం వేసేసుకుంటే హాయిగా బాబుకి ఫీడ్ చేయడానికి ఎంత ఇబ్బంది అవుతుందో, బయట చేయాలి, అందరూ ఉంటారు, I mean ఎదురు సీటు వాళ్ళైనా ఉంటారు కదని చాలా భయపడ్డా. బట్ ఏం లేదు, హ్యాపీగా జరిగింది మొత్తానికి. ఇంకా ఈ నైట్ ఇంకా 12కి దిగిపోతామన్నమాట. 12కి కాదు, 2 o'clockకి.
విజయనగరం జంక్షన్ అయితే వచ్చింది. ఇదిగోండి ఆగింది కదా, ఆగింది జస్ట్ ముందు ఆగింది. ఏమండి అలారం పెట్టేశారు, గంట అయింది లేగరేటి. శ్రీకాకుళం వచ్చాము. రాయగడ దాటేసాం. ఇంకొద్దిసేపట్లో మా ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకొద్దిసేపట్లో బాబుని తీసుకుని వెళ్ళిపోతాం. అందరు ట్రైన్ అంతా పడుకున్నారు, మేము మాత్రం ఫోటోలు వీడియోలు కొడుతున్నాం.
నీకు చీకటి పడుతుంది ఫేస్ మీద ఎర్ర.
వాళ్ళ డాడీ ఆ ఎదురు సీట్లో మంచి ఫుల్ పడుకున్నాడు. బాబు తాళం
ఇంకా ఫైనల్గా కరెక్ట్ 2 o'clockకి మా శ్రీకాకుళం స్టేషన్ అయితే దగ్గరకు వచ్చేసాము. ఇదిగోండి లగేజ్ అంతా తీసి స్టేషన్ ముందు ఎక్కువ టైం ఆగదు ఈ లగేజ్ దించేటప్పుడే కొంచెం కష్టం, ఒక్కరైపోతారు అనుకుంటే మొత్తానికి ఒక ఆయన హెల్ప్ చేశారనమాట. మా ఒక్కరే పోసేది, బాబు ఉంటాడు అండ్ నేనేం పట్టుకోలేను, 8 బ్యాగ్స్ అయిపోయాయి కాబట్టి కొంచెం కష్టమైంది. బట్ హెల్ప్ చేశారనమాట. అదిగోండి హెల్ప్ చేసి క్రిందకి దించుతున్నారు సామాన్లు అన్నీ కూడా, బ్యాగ్స్ అవి ఏమి తీసుకురాలేదు.
Thank you. నువ్వు వెళ్ళు, బాబుకి బావు నుంచి.
బట్ బట్టలే 3 బ్యాగులు అయిపోయి అండ్ ఏవో చిన్న చిన్నవి అలా ఏది ఏది లేదన్నా సరే అలా అయిపోయింది. కొండ వెనుక బోర్డు శ్రీకాకుళం ఫైనల్గా రీచ్ అయితే అయిపోయాము.
ఫైనల్గా దిగేసాము. ఇదిగోండి ట్రైన్ కదిలేసిందో.
అది అటు ఇటు కూడా ఎక్కిపోయారు. ట్రైన్ కదిలేసింది. Bye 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 bye.
ఫైనల్గా చూడండి మా శ్రీకాకుళం రోడ్ అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి సామాన్లన్నీ కూడా అక్కడ పెట్టేసి మా ఆయన క్యాబ్ బుక్ చేయడానికి స్టేషన్ బయటకు వెళ్ళారు. అమ్మ నేనైతే కూర్చున్నాము. ఫుల్ మంచు పడుతుంది అసలు. టైం అయితే 2:30 అయింది, అందుకని ఫుల్గా ఇదంతా వేసేసుకున్నాము. సో ఇది ఫైనల్గా ఇంకా ఇప్పుడు క్యాబ్ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని వస్తే వెళ్ళాలి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోతాం. హాఫ్ అన్ అవర్ శ్రీకాకుళం వచ్చేసాము. చియా. అసలు ట్రైన్ జర్నీ లాగే లేదు అసలు. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళే జర్నీ ఎలాగ ఉంటుందో తెలియదు కానీ కదా మమ్మీ, చాలా సాఫీగా ఇంట్లో కూర్చొని అలా ఇంట్లో కూర్చొని ఏసీ వేసుకుని కూర్చొని వచ్చినంత ఈ హ్యాపీగా వచ్చాం.
ఈ జర్నీ కష్టం, ఇక్కడ నుండి జర్నీయే కష్టం. Ahmedabad నుంచి హ్యాపీగా వచ్చేస్తాం, కానీ వైజాగ్ నుండి ఆమదాల వలస నుండి వెళ్ళడం చాలా కష్టం.
చాలా చాలా చాలా. ఇక్కడ మాత్రం లగేజ్ బయట తీసుకువెళ్ళడానికి కూలీలు అవైలబుల్గా ఉండరు, మనమే తీసుకెళ్ళాలి. సో మెల్లగా జస్ట్ ఇది ట్రాలీ బ్యాగ్ ఒకటి నేను తీసుకుని అలా వెళ్తున్నా ఉంటా. కొద్ది కొద్ది గ్యాప్లు ఇచ్చుకుంటూ నేనైతే వెళ్ళాను. మేము లోపల ఉంటాను, అతను అన్ని బ్యాగ్స్ ఒక్కొక్కటి బయటికి షిఫ్ట్ చేసి క్యాబ్ బుక్ చేశారనమాట.
ఇది మా శ్రీకాకుళం స్టేషన్.
ఇది శ్రీకాకుళం స్టేషన్, మా శ్రీకాకుళం. ఇదిగోండి క్యాబ్ బుక్ చేసి ఫైనల్గా ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము.
6 నిమిషాలు తక్కువ 4 అయింది కదా.
విపరీతమైన మంచు అసలు ఆ టైంలో రోడ్డు కూడా కనిపించలేదు. ఇదిగోండి మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. 1 ఇయర్ తర్వాత వచ్చాము. అండ్ 1 ఇయర్ తర్వాత ఇక్కడ ఆంధ్ర వచ్చినాక తెలుగు మాటలు వింటూ ఉంటాయి, అదొక ఫీల్ అనమాట. తెలుగు వాళ్ళు కనిపిస్తే. ఇదిగోండి ఇంటికి వచ్చేసి లగేజ్ అంతా కూడా లోపల పెడుతున్నాం. ఆ క్యాబ్ డ్రైవర్ అంకుల్ అయితే హెల్ప్ చేశారు, బ్యాగ్స్ అన్నీ లోపల పెడుతున్నాము. బట్ వచ్చేసరికి మాకు మామిడి చెట్టు ఉండేది కదా, అది లాస్ట్ ఇయర్ గాలికి పడిపోయింది. అది లేకపోవడం కొంచెం అది ఎలా అనిపించింది.
లేచాడు కన్నమ్మ.
మెల్లగా ఇంటికి వచ్చేసింది కదా.
కన్నమ్మలు కుడుకాలు పెట్టాం, కుడుకాలు పెట్టాం.
కుడికాలు పెట్టాడు మా చిన్నయ్య. కాపాడు, రక్షించు.
ఫైనల్గా ఇంటికైతే వచ్చాము. చాలా హ్యాపీ హ్యాపీగా 1 ఇయర్ తర్వాత ఇద్దరుగా వెళ్ళి ముగ్గురుగా వచ్చాము. మా బాబుని తీసుకొని వచ్చాము. ఇదిగోండి ఇదనమాట వ్లాగ్. నచ్చితే like, share and subscribe. Tata, bye bye. అదిగోండి.